ఇదైతే ఇక చాలా బాధాకరం. మనసును పిండేసడం కాదు, మనిషిగా మానవత్వం లేకుండా ఎవరైనా బతుకుతారా అంటే ఈ ప్రభుత్వం బతుకుతుంది అని చెప్పొచ్చు. ఎందుకంటే మన వైద్య శాఖ మంత్రి తెలంగాణలో దామోదర రాజనరసింహ అని తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. పాపం ఆ సార్ ఎక్కడున్నాడో, ఏడ ప్రెస్ మీట్ పెడుతున్నాడు, ఏడ తిరుగుతున్నాడు, ఏడైతే కానొస్తలేడు, కంటికైనా కానొస్తలేడు మా వైద్య మంత్రి. ఎందుకు అంటే ఇగో ఇంత సమస్య. ఇక చూడు, ఇవన్నీ మంచాలు అనుకున్నారు, ఇంట్లో కాదు ఇవన్నీ దవాఖాన్లా. పెద్దపల్లి జిల్లాలో విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. సీజనల్ వ్యాధులతో ప్రైవేట్ ప్రభుత్వ దవాఖాన్లో రోగాలతో నిండిపోతున్నాయి. జిల్లా కేంద్ర దవాఖాన్లో సాధారణ రోజులలో 300 నుంచి 400 మంది ఉండే ఓపీ ప్రస్తుతం 900కు చేరుకున్నది. ఈ క్రమంలో ఇన్పేషెంట్ల సంఖ్య కూడా భారీగా పెరిగిపోయింది. 50 పడకలున్న ఈ దవాఖాన్లో చేరుతున్న వారి సంఖ్య పెరుగుతుండడంతో గదులు లేక వరండాలో ఇలా మడత మంచాలు ఏర్పాటు చేసుకుని చికిత్స అందించుకుంటున్నారు. ఇక చూడుర్రి, తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో మన బతుకులు ఎట్లున్నాయి, మన పేద మధ్యతరగతి బతుకులు ఎట్లున్నాయి అంటే ఇంతకంటే నిదర్శనం ఇంకొకటి కనబడదు. మీరు దిక్కులన్నీ బిక్కటిల్లేలా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు రేవంత్ రెడ్డిని, ప్రభుత్వాన్ని చూసి, నీ పాలనా వ్యవస్థను చూసి. వైద్య శాఖ మంత్రి కనిపించడా? మడత మంచాలు వేసుకొని కూర్చోవాల్సిన, పడుకొని అక్కడ చికిత్స తీసుకోవాల్సిన పరిస్థితి. కనీసం కొన్ని దవాఖాన్లలో చీకటి గదులు, ఇంకా కొన్ని దవాఖాన్లలో పశువులు వస్తున్నాయి, ఇంకా కొన్ని దవాఖాన్లో డాక్టర్లు లేరు, ఇంకా కొన్ని దవాఖాన్లలో మెడిసిన్ లేదు. విష జ్వరాలతోని అల్లాడిపోతా ఉన్నది నా తెలంగాణ రాష్ట్రం. ఏ ఇంటికి చూసినా, ఏ గడపకు చూసినా ఎవరో ఒకరు ఏ మంచాల పడ్డ పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఏముంటుంది అంటే సీజనల్ వ్యాధులు వస్తాయి, ఖచ్చితంగా వచ్చినప్పుడు ప్రబలినప్పుడు మనం కాపాడుకోవాలన్న నైతిక బాధ్యత ఒక మనిషిగా మన మీద ఉంటుంది కదా. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీకు అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చి తెలంగాణ ప్రభుత్వ ప్రజలు, తెలంగాణకు సంబంధించిన ప్రజలు. మార్పు కాదు, ఎక్కడ ప్రభుత్వం కాదు వచ్చిన మార్పు, పాలన వ్యవస్థలో మార్పు రావాలి. ఈరోజు ఏం మార్పు అయ్యా అంటే ఓ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నా బిడ్డలను పట్టించుకుంటలేదు అంటే కూడా.